నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తన భార్య చావు కోరుకున్న కొడుకు కోడలికి చెంపదెబ్బతో గుణపాఠం చెప్పిన తండ్రి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమార్ వర్మ గారు తన భార్య ఆపరేషన్ కోసం హాస్పిటల్ క్యాష్ కౌంటర్లో డబ్బులు పే చేస్తున్నారు. క్యాషియర్ 2 లక్షలు తక్కువగా ఉంది సార్ అన్న మాటలకి ఆయన నిర్ఘాంతపోయాడు. ఒక్క క్షణం ఆయనకి ఏం జరిగిందో అర్థం కాలేదు. మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, ఇంకోసారి కౌంట్ చేయండి అంటూ అడుగుతూ ఆయన తన చేతిలోని బ్యాగ్ని పదే పదే చెక్ చేస్తూనే ఉన్నారు. ఎంతసేపటికి ఆయనకి తప్పెక్కడ జరిగిందో అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించిన తర్వాత దీనంతటికీ కారణం ఎవరో ఆయనకి చూచాయగా అర్థమైంది. వెంటనే ఆ 8 లక్షలు పే చేసేసి తన భార్యని హాస్పిటల్లో అడ్మిట్ చేసేసి మిగతా 2 లక్షలు తర్వాత రోజు కడతానని చెప్పి వెంటనే ఆయన పట్టరాని కోపంతో ఉగ్రరూపుడై పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అతని గుండెల్లో కోపం జ్వాలలా మండిపోతుంది. అతను అప్పటికే పోలీసుల్ని పిలిచాడు. అతని ఇంటి లోపలికి రాగానే తన భర్త హరీష్తో కలిసి టూర్ వెళ్లాలని ప్లాన్ చేస్తున్న కోడలు రమ్య నవ్వులు విన్నారు. ఇద్దరి ముఖాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. ఈ దృశ్యం చూసిన కుమార్ వర్మ గారి కోపం తారాస్థాయికి చేరుకుంది. డబ్బుల మీద అత్యాశతో మీరు మీ తల్లి ప్రాణాలను ప్రమాదంలో పడేస్తారా? నా భార్య ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతోంది. మీరిక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. సిగ్గులేదా మీ ఇద్దరికీ? మీ ఇంట్లోనే దొంగతనం చేసి ఇలాంటి సిగ్గుమాలిన పనికి పాల్పడ్డారు అన్నారు. అంతలో ఆయన కోడలు రమ్య, ఇంత కష్టాలు పడవలసిన అవసరం ఏముంది మీకు? ఇప్పుడు మీ ఇద్దరికీ వృద్ధాప్యం వచ్చింది. అత్తయ్య గారి కోసం డబ్బును నీళ్ళల్లా వృధా చేస్తున్నారు. అత్తయ్యను ఆసుపత్రిలోనే వదిలేయండి, ఏదో ఒకటవుతుంది. మీరింట్లో ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని ప్రశాంతంగా జీవించనివ్వండి అంది. ఇది విన్న కుమార్ వర్మ కోపోద్రిక్తుడై తన కోడలి చెంప పగలగొట్టాడు. నాన్న, నా భార్యపై చెయ్యెత్తడానికి మీకెంత ధైర్యం అంటూ ముందుకొచ్చాడు కొడుకు. అంతలో మరో పెద్ద చప్పుడు ఇల్లంతా ప్రతిధ్వనించింది. హరీష్ చెంప కూడా చెల్లుమంది. మౌనంగా నిలబడ్డాడు హరీష్. కుమార్ వర్మ గారు ఇలా అన్నారు, ఈ రోజు కోసమే కదా నీకు చదువు చెప్పించి ఇంత పెద్దవాణ్ణి చేశాను, నీ ప్రతి కోరిక కాదనకుండా తీర్చాను అని. అదే సమయంలో ఇద్దరు పోలీసులు కూడా ఇంట్లోకొచ్చారు. వారిని చూడగానే హరీష్ రమ్యలకు చెమటలు పట్టాయి.
కుమార్ వర్మ గారు ఇన్స్పెక్టర్ గారితో, ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయండి. కన్న తల్లిదండ్రుల మరణాన్ని కోరుకునే పిల్లలు నాకొద్దు. ఇది విన్న హరీష్ వెంటనే తన తండ్రి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి నాన్న, ఇలా మమ్మల్ని పోలీసులకు అప్పగిస్తే నా పరువేం కావాలి? నా ఉద్యోగం, నా జీవనాధారం అన్నీ కోల్పోతాను. క్షమించు నాన్న అంటూ కాళ్ళు పట్టుకున్నాడు. ఒక్క రోజులోనే ఇంత ప్రాధేయపడుతున్నావు, ఒక్కసారి ఆ రోజు గుర్తు తెచ్చుకో. మీ అమ్మ వైద్యానికి కాస్త డబ్బు సహాయం చేయమని నీ వద్దకు వచ్చి ప్రాధేయపడ్డాను అంటూ కుమార్ వర్మ గారు గతంలోకి వెళ్ళి ఇన్స్పెక్టర్ గారికి జరిగిన విషయం అంతా వివరించడం ప్రారంభించారు. తన భార్య తీవ్రమైన వ్యాధితో బాధపడుతుందని తెలియగానే కుమార్ వర్మ గారికి గుండె పగిలినంత పనైంది. కానీ ఈ రోజుల్లో వైద్యశాస్త్రం చాలా అభివృద్ధి చెందిందని డాక్టర్ గారు చెప్పిన మాటలు కాస్త ఊరటనిచ్చాయి. అలాగే సరైన సమయంలో ఆపరేషన్ చేయడం ద్వారా జబ్బు కూడా నయమవుతుంది, కానీ 10 లక్షలు ఖర్చు అవుతుంది అన్నారు డాక్టర్ గారు. కుమార్ వర్మ గారు ఎలాగైనా తన భార్య ప్రాణాలు కాపాడాలని నిర్ణయించుకున్నారు. ఇంటికొచ్చి కొడుకుతో ఈ విషయం చెప్పగానే షాక్ అయిన కొడుకు తండ్రికి ఇలా చెప్పాడు, నాన్న, నువ్వేమీ భయపడకు, అమ్మకు బెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పిద్దాం, కొద్ది రోజుల్లోనే అమ్మ పూర్తిగా కోలుకుంటుంది అన్నాడు. కానీ ఆ రోజు రాత్రి కొడుకు కోడల మధ్య ఏం జరిగిందో తెలీదు. తర్వాత రోజు కొడుకు, నాన్న, అమ్మకు ఇహ వయసు అయిపోతుంది, ఇప్పటికే చాలా డబ్బులు ఖర్చు చేసేశారు, ఇంకా వైద్యానికి డబ్బు ఖర్చు పెట్టడం అంటే వృధా చేయడమే, నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. కొడుకు చెప్పిన మాటలు విని కుమార్ వర్మ గారు చలనం లేకుండా నిలబడ్డారు. కాసేపటికి తేరుకున్న కుమార్ వర్మ గారు తన చెవులను తానే నమ్మలేకపోయారు. కానీ ధైర్యం కోల్పోకుండా అతడు తన భార్యని పూర్తి జాగ్రత్తతో చూసుకున్నాడు. కుమార్ వర్మ గారు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం భార్యను కాసేపు బయటకు తీసుకెళ్లేవాడు. ఒకరోజు నడుచుకుంటూ వెళుతూ తన స్నేహితుడితో కలిసిన సమయంలో తన భార్య ఆరోగ్యం గురించి తన స్నేహితుడికి చెప్పారు. తన కొడుకు చెప్పిన మాటల గురించి కూడా చెప్పాడు. ఇదంతా చెబుతున్న సమయంలో కుమార్ వర్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదే సమయంలో అతని స్నేహితుడు అతన్ని ప్రోత్సహించి, కుమార్, ఇది ధైర్యం కోల్పోయే సమయం కాదు. గ్రామంలో నీకెంత భూముంది? అది ఇప్పుడు ఉపయోగపడుతుంది. నీకు అవసరమైతే నేను మంచి డీల్ని ఇప్పిస్తాను. లక్ష్మిగారి వైద్యానికి అయ్యే ఖర్చు సమకూరుతుంది. నీ కొడుకుపై ఆధారపడవలసిన అవసరం లేదు అన్నారు. ఆ మాటలు ఆయనకి ఎంతో ప్రోత్సాహాన్నిచ్చాయి. 2-3 రోజుల్లో సరైన ధర లభించిన తర్వాత భూమి అమ్మకానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుమార్ వర్మ గారు భూమి కోసం ఒప్పందం కుదుర్చుకొని ఇంటికి తిరిగొచ్చినప్పుడు అతను తన భార్య కోసం ఇల్లంతా వెతికాడు. రమ్య, ఇల్లంతా వెతికాను, కానీ మీ అత్తగారు ఎక్కడా కనపడలేదు. నీతో ఏమైనా చెప్పి వెళ్ళిందా అన్నారు. అప్పుడు రమ్య, ఎందుకంత కంగారు పడుతున్నారు మామయ్య గారు, ఏమైంది అని అడిగింది. అప్పుడు కుమార్ వర్మ గారు, నేను ఊరు సర్పంచ్ని, నా స్నేహితుడిని కలవడానికి వెళుతున్నానని, ఇంటికి తిరిగొచ్చాక నేను బ్యాంకుకు కూడా వెళ్ళాలని, కొన్ని కాగితాలపై మీ అత్తగారి సంతకం కావాలని చెప్పి వెళ్ళాను. ఇప్పుడు ఆమె ఇంట్లో లేదు. ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోదు. ఆరోగ్యం బాగోలేదు, ఎక్కడికి వెళ్లకు అని చెప్పే వెళ్ళాను అన్నారు. అప్పుడు కోడలు రమ్య, అత్తగారు గుడికి వెళ్ళారు, కాసేపు అయ్యింది, కానీ మామయ్య గారు అత్తయ్య గారు ఏ కాగితాలపై సంతకాలు చేయాలి అంది. కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్ల మీద మీ అత్తయ్య గారి సంతకం కావాలి అన్నారు కుమార్ వర్మ గారు. ఈ ఒక్క రోజైనా గుడికి వెళ్ళడం మానుకోవచ్చు కదా లక్ష్మి అనుకుంటూ చేతిలో బ్యాగు పట్టుకొని ఈ రోజు పనవ్వకపోతే మరలా వచ్చే వారానికి వాయిదా పడుతుంది అనుకున్నాడు. మామయ్య గారు, మీరు బ్యాంకుకి ఎందుకు వెళుతున్నారో చెప్పలేదు. ఏమీ లేదు, ముఖ్యమైన పనుంది అన్నారు కుమార్ వర్మ గారు. అప్పుడే పాలవాడొచ్చాడు. రమ్య పాలు తీసుకోవడానికి వెళ్ళింది. కానీ అన్ని పనులు చేస్తున్నప్పటికీ ఆమె దృష్టి మామగారి బ్యాగుపైనే ఉంది. పాలు వంటగదిలో ఉంచి రమ్య తన అత్తమామల గదిలోకి తొంగి చూసింది. వెంటనే రమ్య గది తలుపు తట్టకుండా గదిలోకి ప్రవేశించి, చూడండి మామయ్య గారు, అత్తయ్య గారికి ఆవిడ ఆరోగ్యం గురించి అస్సలు ఎటువంటి చింత లేదు, ఇంకా గుడి నుంచి రానే లేదు అనుకుంటూ లోపలికొచ్చిన కోడల్ని చూడ్డానికి పక్కకు తిరిగారు కుమారవర్మ గారు. ఈ క్రమంలో చేతి నుంచి బ్యాగు కిందకి పడిపోయింది. బ్యాగు కింద పడిన వెంటనే దాని నుంచి 500 రూపాయల నోట్ల కట్టలు బయటపడ్డాయి. అంత డబ్బును చూడగానే రమ్య కళ్ళు బయర్లు కమ్మాయి. అకస్మాత్తుగా రమ్య నోటి నుంచి అంత డబ్బా అంటూ మళ్ళీ మామూలుగా అయిపోయింది. మామయ్య గారు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ డబ్బు ఎవరిది అంది. కుమార్ వర్మ గారు త్వరగా డబ్బు తీసుకుని తన బ్యాగులో పెట్టుకుని దాన్ని మూసేస్తూ, రమ్య, మీ అత్తయ్య వైద్యం కోసం మన ఊర్లో ఉన్న భూమిని అమ్మడానికి నేను సర్పంచ్ని అడిగాను. నేను ఆ భూమిని అమ్మేశాను, నాకు డబ్బు వచ్చింది. ఈ డబ్బు డిపాజిట్ చేయడానికి నేను బ్యాంకుకు వెళ్ళాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి అల్మారాలో దాచుదాం అనుకున్నాను, కానీ అల్మారా తాళం ఎక్కడా కనిపించలేదు. మీ అత్తగారి దగ్గర ఉండుంటుంది. బ్యాంక్ టైం కూడా అయిపోయింది. వచ్చే వారం లక్ష్మిని ఆసుపత్రిలో అడ్మిట్ చేయించి వైద్యం చేయించాలి కదా అన్నారు. అంతా బాగానే ఉంది, కానీ అత్తయ్య గారు వచ్చేదాకా ఇంత డబ్బు ఎక్కడ దాస్తారు అనగానే, లక్ష్మి వచ్చేదాకా నేను నా గదిలోనే కూర్చుంటాను.
లక్ష్మి వచ్చాక అల్మరాలో పెట్టేస్తాను అన్నారు. అప్పుడు రమ్య, ఏంటి మామయ్య గారు, మీరు నన్ను అంత కూడా నమ్మట్లేదా? ఈ డబ్బులు నాకు ఇవ్వండి, నేను వాటిని అల్మారాలో ఉంచుతాను. మీరు నన్ను నమ్మకపోతే నేను నా అల్మారా తాళం కూడా మీకే ఇస్తాను అంది. వెంటనే కుమార్ వర్మ గారు, అయ్యో కోడలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మా కోడలివి, మేం నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్ముతాము? సరే, ఈ డబ్బులు జాగ్రత్తగా ఉంచు, లక్ష్మి వచ్చేదాకా అంటూ బ్యాగ్ కోడలి చేతికిచ్చాడు. ఇది విన్న రమ్యమొహంలో ఈ క్షణం కోసమే ఇంతసేపు ఎదురు చూశాను అన్నంత సంతోషం వచ్చింది. నవ్వుతూ రమ్య బ్యాగ్ని తన గదిలోకి తీసుకెళ్ళింది. రూంలోకి రాగానే మొదటగా డబ్బు చూసింది. మొత్తంగా బ్యాగులో 10 లక్షల రూపాయలు ఉండడాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. రమ్య తన తెలివిని ప్రదర్శించి దాని నుంచి 2 లక్షలు తీసి పక్కన పెట్టింది. మిగిలిన డబ్బును బ్యాగులోనే ఉంచింది. కాసేపట్లో లక్ష్మిగారింటికి చేరుకున్నారు. అత్తయ్యను చూసిన రమ్య, ఏంటత్తయ్య గుడి నుంచి రావడానికి ఇంతసేపు చేశారు అంది. అయ్యో కోడలా, నేను తిరిగొస్తున్నప్పుడు దారిలో నా స్నేహితురాలు కలిసింది, తనతో మాట్లాడుతూ సమయం పట్టేసింది. సరే ఓ విషయం చెప్పు, మీ మామయ్య గారు వచ్చారా అనగానే రమ్య, అవును వచ్చారు, చాలాసేపటి నుంచి మీ గురించే అడిగారు, ఇప్పుడే బయటికి వెళ్ళారు. మీరు ఒక పని చేయండి అత్తయ్య, ఇదిగోండి మీ అల్మారా తాళాలు కనిపించడం లేదని మావయ్య ఈ డబ్బుల బ్యాగ్ నా దగ్గర ఉంచారు. మీరు వచ్చారు కదా, ఇక తీసుకెళ్ళి మీ అల్మారాలో పెట్టుకోండి, అందులో చాలా డబ్బుంది. రేపు అటు ఇటు ఏమన్నా అయితే మీరందరూ నన్నే అనుమానిస్తారు, ఎందుకంటే అత్తామామల ఇంట్లో కోడలి మీదే మొదటి అనుమానం వస్తుంది కదా అంది. అప్పుడు లక్ష్మిగారు, అలా అనకమ్మా, నిన్ను మా కూతురుగానే మేం భావిస్తున్నాం అంటూ కోడలి గదిలోకి వెళ్ళి అల్మారాలో బ్యాగ్ తీసుకుంటూ, ఈరోజు కోడలు చాలా విచిత్రంగా మాట్లాడుతుంది, ఎప్పుడూ తన గది తలుపులు కూడా మూసుంచే కోడలు ఈరోజు తన అల్మారా తాళం ఇచ్చింది అనుకుంటూ లక్ష్మిగారు తన గదిలోకి వెళ్ళి బ్యాగును తన అల్మారాలో పెట్టింది. అంతలోనే ఇంటికొచ్చిన కుమార్ వర్మ గారు, లక్ష్మి, నేను వచ్చినప్పుడు నేను ఇంట్లోనే ఉండమన్నాను కదా, నా మాటలు అస్సలు పట్టించుకోవు, ఇప్పుడు డబ్బు బ్యాంకులో పెట్టే అవకాశం కూడా లేకుండా పోయింది అంటున్న భర్తను ఆపి, శ్రీవారు కంగారు పడకండి, నేను కోడలి అల్మారాలో నుంచి బ్యాగ్ తీసుకొచ్చి నా అల్మారాలో పెట్టుకున్నాను, ఇదిగోండి తాళం కూడా నా దగ్గరే ఉంది అని తాళం భర్తకు చూపెట్టింది. అవునా, బ్యాగ్ సరిగ్గా చెక్ చేశావా?
డబ్బంతా జాగ్రత్తగానే ఉంది కదా అన్నారు కుమార్ వర్మ గారు. మీరు ఎలా అయితే బ్యాగ్ కోడలికిచ్చారో అలాగే ఉంది. నేను స్వయంగా కోడలి అల్మారా నుంచి తీసుకొచ్చాను అని లక్ష్మిగారి చిరునవ్వుతో, మీ భార్య అంత కూడా జాగ్రత్త పడకుండా ఉండదులేండి అంది. అది కాదు లక్ష్మి, నువ్వందరినీ తేలిగ్గా నమ్మేస్తావు. ప్రపంచమంతా మారిపోయింది, నువ్వనుకున్నట్టుగా ఏం లేదు. ప్రపంచం గురించి ఎందుకు, మన ఇంట్లోనే చూడు, మన కొడుకుని చూడు. అవసరమైనప్పుడు మాట మార్చేశాడు. నేను బంధాల్ని చూశాను, ఎవరు మనవాళ్ళు ఎవరు కాదో తెలుసుకున్నాను. కేవలం మన ఇద్దరి బంధమే నిస్వార్థమైంది. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తాము అనగానే లక్ష్మిగారు, మీరు మన కొడుకు గురించి అర్థం చేసుకోవడం లేదు. హరీష్కు కూడా పెళ్ళయింది, తనకి ఓ కుటుంబం ఉంది. వాడి పరిస్థితి ఆలోచించాలి కదా మీరు అంది. మీకు కోడలి విషయం తెలియంది కాదు. అలాంటప్పుడు హరీష్ భార్య కోరికలు తీరుస్తాడా లేదా తల్లిదండ్రులను కనిపెట్టుకుని ఉంటాడా? ఇక ఈ మాటలన్నీ వదిలేయండి, ఇద్దరి కోసం వేడివేడి టీ పెడతాను అంటూ లక్ష్మిగారు వంటగదిలోకి వెళ్ళిపోయారు. రోజులు గడుస్తున్నాయి. కుమార్ వర్మ గారికి భార్య ఆరోగ్యం గురించే బెంగగానే ఉంది. అదే కాకుండా పెద్ద ఆసుపత్రిలో ఖర్చుతో కూడుకున్న పని అని ఆలోచిస్తున్నారు. మరుసటి రోజు భార్య ఆపరేషన్ కోసం ఆసుపత్రి వాళ్లతో సంప్రదించి ఆపరేషన్కి డేట్ ఫిక్స్ చేయించుకున్నారు. ఆ సమయంలో కొడుకు హరీష్ వేరే ఊరికి వెళ్ళాడు. 2 రోజుల తర్వాత తిరిగొచ్చిన హరీష్కు వెంటనే భార్య విషయం చెవులో వేసింది. అంతా విన్న హరీష్ కోపంగా గది నుంచి బయటకొచ్చి, నాన్నగారు ఇదంతా ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అన్నాడు. అప్పుడు కుమార్ వర్మ గారు తన ఆలోచనల నుంచి బయటకొచ్చి, నాకేమీ అర్థం కావడం లేదు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు. మరీ అంతా ఏమీ తెలియని వారిలా నటించకండి, మీకు తెలుసు నేను మీరు అమ్మ వైద్యానికి చేస్తున్న ఖర్చుల గురించి మాట్లాడుతున్నానని. ఏమైంది బాబు, దానివల్ల జరిగిన నష్టమేముంది? అవును, నాకు ప్రతీదీ తెలుసు, కానీ బహుశా మీకు అర్థం కావడం లేదేమో. అమ్మ చికిత్స చేయడానికి ఇప్పటికే మీరు చాలా ఖర్చు చేశారు. ఇప్పుడు ఊళ్ళో ఉన్న భూమిని కూడా అమ్మేశారు. నన్ను అడగకుండా మీరు ఎలా చేస్తారు అనగానే అప్పుడు కుమార్ వర్మ గారు ఇలా అన్నారు, మంచిది, నీ చెవిలో అప్పుడే నింపేశారు ఆ విషయాలన్నీ. ఇప్పుడు నేనేం చేయాలి బాబు? నీ తల్లిని నువ్వు తన చావు తను చావమని వదిలేశావు. పగలు రాత్రి నీ భార్య కోరికలు తీర్చడంలోనే అంకితం అయ్యావు అన్నారు కుమార్ వర్మ గారు. మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు నాన్న, నేనేమన్నాను ఇప్పుడు అన్నాడు కొడుకు. కానీ హరీష్, నీ చేష్టలతో నీ మాటలతో నీకు మీ అమ్మ ఆరోగ్యం మీద అసలు దిగులున్నట్టే కనపడడం లేదు. నెల రోజుల క్రితం 10 లక్షల విలువైన కారు కొన్నావు. నీ భార్య కోరిక తీర్చడానికి లక్షల విలువ చేసే బంగారు నగలు కొన్నావు.
నువ్వు నీ భార్య యొక్క అభిరుచులను నెరవేర్చడానికి లక్షల రూపాయలు ఖర్చు చేస్తావు. కానీ మీ అమ్మ కోసం నీ దగ్గర డబ్బులు లేవు. ఇంకా భూమి విషయానికొస్తే నా రక్తం చెమటతో సంపాదించిన డబ్బుతో ఆ భూమిని కొన్నాను. దానిని అమ్మడానికి నిన్ను అడగాల్సిన అవసరం ఏముంది? కానీ నాన్న, నాకు ఒక కుటుంబం కూడా ఉంది. నా భార్య భవిష్యత్తులో పిల్లల్ని కంటుంది. దయచేసి వాళ్ళ గురించైనా ఆలోచించండి. మీరు ఆస్తులన్నీ ఇలా అమ్మ కోసం అమ్మేసి నన్ను పేదవాడిగా చేస్తున్నారు కోపంగా అన్నాడు హరీష్. ఏమంటున్నావు? నీ భార్య మరియు పిల్లల గురించి మాట్లాడుతున్నావా? నిన్ను ఈ ప్రపంచంలోనికి ఎవరు తీసుకొచ్చారు? మీ అమ్మ నీకు జ్వరం వచ్చిన రోజు, లేదా నువ్వు అనారోగ్యంతో ఉన్నావని తెలిసిన రోజు తన మనసు విలవిల్లాడిపోయేది. మీ అమ్మ రాత్రంతా మెలకువగా ఉండి నిన్ను చూసుకునేది. ఇక మొదలు పెట్టకండి నాన్న, ఇవన్నీ పనికిమాలిన విషయాలే. నా సమయం వృధా చేయకండి. అయినా ప్రతి తల్లిదండ్రులు చేసే పనులే కదా మీరు చేశారు. ఈ మాట వినగానే కుమార్ వర్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గద్గద స్వరంతో అన్నారు, జాగ్రత్త, ఇంకో మాట మాట్లాడావంటే నీకు మర్యాద దక్కదు. 2 రోజుల్లో మీ అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. దీని గురించి ఎవ్వరి అభిప్రాయం అడగాల్సిన అవసరం నాకు లేదు. తండ్రి చెప్పిన ఈ మాటలు విన్న హరీష్ కాస్త వినయం ప్రదర్శించాడు. అలా కాదు నాన్న, అమ్మకి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డబ్బేమన్నా మిగిలితే నాకు ఇవ్వండి. నేను నా స్నేహితుడి భాగస్వామ్యంతో వ్యాపారం ప్రారంభించాను అన్నాడు. అప్పుడు కుమార్ వర్మ గారు, కాస్తైనా నీకు సిగ్గుండాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. ట్రీట్మెంట్ కోసం డబ్బులు కట్టేసి పేషెంట్ని అడ్మిట్ చేయాలి. అప్పుడు కుమార్ వర్మ గారు తన భార్యతో, రేపు హాస్పిటల్లో అడ్మిట్ కావాలి కాబట్టి హాస్పిటల్కి కావలసిన బట్టలన్నీ పెట్టుకో. ట్రీట్మెంట్ ద్వారా త్వరలోనే నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు మళ్ళీ మామూలు మనిషివి అవుతావు అని చెప్పారు. అప్పుడు లక్ష్మిగారు నవ్వుతూ, మనిద్దరం జీవితంలో చివరి దశకు చేరుకున్నాము. అయినా మీరు మీకంటే ఎక్కువగా నా గురించే ఆలోచిస్తూ ఉంటారు అనగానే అప్పుడు కుమార్ వర్మ గారు అన్నారు, లక్ష్మి, నువ్వుంటేనే నేనున్నాను, లేకపోతే నా జీవితానికే అర్థం లేదు అని. మరుసటి ఉదయం కుమార్ వర్మ గారు డబ్బుతో ఉన్న బ్యాగ్ని భద్రంగా ఉంచుకుని తన భార్యను ఆసుపత్రికి తీసుకెళ్లడానికి బయలుదేరారు. అతను తన కొడుకుతో చెప్పాడు, నేను మీ అమ్మని వైద్యం చేయించడానికి తీసుకెళ్తున్నాను, మీరు కూడా వస్తారా అన్నాడు. కోడలు కోపంగా, మీ కొడుకేం చేస్తాడు అక్కడికొచ్చి అంది. మీరున్నారు కదా టైంకి చూసుకోవడానికి అంది. ఇదంతా చూస్తూ కొడుకు మౌనంగా ఉన్నాడు కానీ ఏమీ మాట్లాడలేదు. వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు? మీరు నాతో ఉన్నారు చాలు, పదండి మనం వెళదాం అంది లక్ష్మి. కుమార్ వర్మ గారికి తన కొడుకు కోడలిపై చాలా కోపంగా ఉంది. కానీ అతను తన భార్యను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నిశ్శబ్దంగా అక్కడి నుంచి బయలుదేరాడు.
కుమార్ వర్మ గారు కౌంటర్లో డబ్బులు జమ చేయడానికి వెళ్ళగానే నర్సు లక్ష్మి గారిని లోపలికి తీసుకెళ్ళిపోయింది. అప్పుడు కౌంటర్లో కూర్చున్న వ్యక్తి ఇలా అన్నాడు, మీరు మొత్తం 10 లక్షలు డబ్బు జమ చేస్తున్నానని చెప్పారు. అయితే ఇది కేవలం 8 లక్షలు మాత్రమే ఉంది. ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము, కానీ మిగిలిన డబ్బు త్వరగా జమ చేయండి అన్నాడు. ఇది విన్న కుమార్ వర్మ గారు ఆశ్చర్యపోయారు. ఇది ఎలా జరిగింది? అందులో మొత్తం 10 లక్షల రూపాయలు ఉండాలి కదా అంటూ కంగారు పడుతున్న కుమార్ వర్మ గారిని చూసి, మీకేదైనా సందేహం ఉంటే కెమెరాలో చెక్ చేసుకోండి అన్నాడు అకౌంటెంట్. కుమార్ వర్మ గారు తన కోడలికి డబ్బిచ్చిన క్షణం జ్ఞాపకం చేసుకోవడం ప్రారంభించారు. ఏదో గుర్తుకు వచ్చిన కుమార్ వర్మ గారు అకౌంటెంట్తో, బయటి వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళ పనే ఇది, ఇప్పుడే వస్తాను, నా భార్య జాగ్రత్త అని చెప్పి బయలుదేరారు. ఇంటి వద్ద ఉన్న కొడుకు హరీష్ కొంచెం కంగారుగా ఇంట్లో కూర్చున్నాడు. అప్పుడు రమ్య, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఈరోజు మన జీవితంలో అతి పెద్ద సమస్య తీరిపోబోతుంది. మీ అమ్మకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఇక మనం కూడా టూర్కు వెళదాం అంది. అప్పుడు హరీష్ చెప్పాడు, నా దగ్గర డబ్బులు లేవు, ప్రయాణానికి కనీసం 50,000 కావాలి అనగానే అప్పుడు రమ్య, మీరు నన్ను ఇంత ప్రేమిస్తున్నారు, ఈ చిన్న భారాన్ని కూడా నేను భరించలేనా? ఆగండి అంటూ రమ్య లోపలికెళ్ళి తల అల్మారా నుంచి డబ్బు తీసుకొచ్చింది. అప్పుడు హరీష్ అన్నాడు, నీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది రమ్య అని. మీరవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇప్పుడు ఈ డబ్బు పూర్తిగా మందే, మీరు దేని గురించి ఆలోచించకండి అనగానే హరీష్, నిజమే, ప్రతి దాని గురించి చింతిస్తూ నేను పిచ్చివాణ్ణి అయిపోయాను. ఇప్పుడు నేను ఎవ్వరినీ పట్టించుకోను. ఇప్పుడు మనం ఖచ్చితంగా టూర్కి వెళదాము. ఇది చెబుతూ ఇద్దరూ పక్కపక్క నవ్వారు. మరోవైపు కుమార్ వర్మ గారు ఇంటికి చేరుకొని ఇదంతా వింటూ చప్పట్లు కొట్టి, భలే కొడుకు, భలే కోడలు అన్నారు. అక్కడ మీ అమ్మ జీవన్మరణంతో పోరాడుతుంది, ఇక్కడ మీరిద్దరూ సొంత ఇంట్లో డబ్బులు దొంగిలించి షికార్లు వెళ్లాలని కలలు కంటున్నారు అన్నాడు. అదే సమయంలో హరీష్ మరియు రమ్య తమ తండ్రి వెనకాల వస్తున్న పోలీసుల్ని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు రమ్య అంది, మీరేం మాట్లాడుతున్నారు మావయ్య, ఆలోచించి మాట్లాడండి అంది. అప్పుడు కుమార్ వర్మ గారు ఇలా అన్నారు, నువ్వు అంత అమాయకురాలివి కాదులే కోడలా, నువ్వు నా డబ్బును భద్రంగా ఉంచుకోమని నాకు చెప్పిన రోజే నాకు అనుమానం వచ్చింది. కానీ మీ అత్తగారు కూడా మీ అమ్మలాంటిదేనని, నువ్వు ఆమెకు ఉపయోగించే డబ్బు ఎందుకు తీస్తావు అని అనుకున్నాను అనగానే వెంటనే హరీష్ అన్నాడు, నాన్న నీకు సిగ్గులేదా? నీ కోడల మీద ఇలాంటి నిందలు వేస్తావా? రమ్య డబ్బు తీసుకున్నట్టు నీ వద్ద రుజువే ఉంది అనగానే కుమార్ వర్మ గారు వెంటనే, నా బ్యాగులో 500 రూపాయల నోట్ల కట్టలు 4 కట్టలు కనిపించడం లేదు.
అంటే మొత్తంగా 2 లక్షలు. అప్పుడే రమ్య చేతిలో హరీష్ చూడగానే 400-500 రూపాయల నోట్ల కట్టలున్నాయి. అప్పుడే రమ్య చెప్పింది, మామయ్య గారు, ఈ వయసులో మీరు అత్తయ్యకు నీళ్లల్లా డబ్బు ఖర్చు చేస్తున్నారు. ఆవిడ్ని హాస్పిటల్లో వదిలేయండి, ఏదైతే అది అవుతుంది. మీరు ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండనివ్వండి అంది రమ్య. ఈ మాటలన్నీ విన్న కుమార్ వర్మ గారు కోపంతో తన కోడలు చెంప మీద లాగిపెట్టి కొట్టారు. నా భార్యపై చెయ్యి వేయడానికి మీకెంత ధైర్యం అన్నాడు కొడుకు. అప్పుడు మరో పెద్ద చప్పుడు శబ్దంతో ఇల్లంతా ప్రతిధ్వనించింది. మరియు హరీష్ చెంప కూడా పగలగొట్టాడు తండ్రి. ఇద్దరూ మౌనంగా తప్పును అంగీకరిస్తున్నట్టు నిలబడ్డారు. అప్పుడు కుమార్ వర్మ గారు, ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయండి, నాకు ఇలాంటి పిల్లలొద్దు. అది విన్న హరీష్ తన తండ్రి కాళ్లపై పడి, వద్దు నాన్న, ఇలా చెయ్యొద్దు, నా పరువేం కావాలి, నలుగురిలో తలెత్తుకోలేను, ఈ ఒక్కసారికే మమ్మల్ని క్షమించు అని వేడుకున్నాడు. హరీష్, నువ్వు మర్చిపోకు, నేను నీ తండ్రిని. నీకు చదువు నేర్పించి జీవితంలో నిన్ను ఈ స్థాయికి తీసుకురాగలిగితే సమయం వచ్చినప్పుడు ఎలాగైనా నీ గుణపాఠం కూడా చెప్పగలను. అంతలో కోడలు రమ్య, ఎందుకండి ఆయన కాళ్ళ మీద పడతారు, మా నాన్నగారికి ఫోన్ చేస్తాను, అన్నీ చూసుకుంటారు, ఇక్కడెందుకు ఉండడం, వెళ్ళిపోదాం పదండి అంది. కోపంతో హరీష్ తన భార్యను చెంపదెబ్బ కొట్టాడు. నీ ఈ పొగరు వల్ల ఈ రోజు ఇలాంటి పరిస్థితి చూడాల్సి వస్తుంది. నీ చర్యలకు కొంతవరకు నేను కూడా బాధ్యుణ్ణే. ఈరోజు నా ఇంట్లోనే నేను దొంగగా నిలబడ్డాను. మొదటి నుంచి నిన్ను నెత్తి మీద పెట్టుకోవడం వల్ల ఈ రోజు చూడవలసి వస్తుంది అనగానే కుమార్ వర్మ గారు కొడుకు చేసిన తప్పులకు పశ్చాత్తాపడ్డాడు కాబట్టి పోలీసులను వెనక్కి వెళ్ళమని కోరారు. నేను నా భార్య ప్రాణాల్ని కాపాడాలి, ఈ డబ్బు నాకు అప్పగించండి అని ఆ డబ్బంతా తీసేసుకున్నారు. హాస్పిటల్కి వెళ్లే ముందు కుమార్ వర్మ గారు కొడుకు కోడలతో ఇలా అన్నారు, ఇకపై మీరు పై అంతస్తులో ఉండడానికి ఏర్పాట్లు చేసుకోండి, మీ ఇంటి ఖర్చులు కూడా మీరే చూసుకోండి. ఇక నుంచి మీతో మాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను నా భార్య శాంతియుతంగా జీవించాలి అనుకుంటున్నాము. ఈ విషయంపై ఎటువంటి చర్చ ఉండదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు రమ్య ఇలా అంది, మీ నాన్నగారు ఇలా చేస్తే ఎలా, చాలా తప్పు కదా, మన ఖర్చులు మనమే చూసుకోవాలంటే ఎలా అంది. నోరు మూసుకో, ఇది మా నాన్న ఇల్లు అని మర్చిపోతున్నావు నువ్వు. నాన్నగారు చెప్పినట్టు ఉండగలిగితే ఉండు, లేకపోతే వెళ్ళిపో, నీ సామాన్లన్నీ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. ఒక వారం రోజుల తర్వాత లక్ష్మిగారు కోలుకుని ఇంటికి తిరిగొచ్చారు. ఏమండి, ఏంటి ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంది అని అడిగింది లక్ష్మి. నీ కొడుకు కోడలు ఇక ఇప్పటి నుంచి పైగదుల్లో ఉంటారు. డాక్టర్ చెప్పినట్టు ఇక మీదట నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి.
నీకు పిల్లలకి సంగీతం నేర్పాలనే కోరికుంది కదా, ఇక ఇప్పటి నుంచి నీ మనసుకు సంతోషం అనిపించే పనులే చేస్తూ ఉండు అని చెప్పి కుమార్ వర్మ గారు ఇంటి ముందు సంగీతం నేర్పబడును అనే బోర్డు తగిలించారు. 3 నెలల తర్వాత చాలామంది పిల్లలు లక్ష్మిగారి దగ్గర సంగీతం నేర్చుకోవడానికి చేరారు. రోజు ఉదయాన్నే లక్ష్మిగారు తనకిష్టమైన సంగీతాన్ని పిల్లలకి నేర్పడం మొదలుపెట్టారు. వృద్ధాప్యంలో మనసుకు నచ్చిన పనులు చేసుకుంటూ కాలాన్ని బిజీగా గడుపుతూ ఉండాలి, లేకపోతే ఆలోచనలతో సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి అన్నారు కుమార్ వర్మ గారు. నాన్నగారి సహాయం లేకపోవడం వల్ల బిజినెస్లో దెబ్బతిని చాలీ చాలని నెల సంపాదనతో కొడుకు కోడలు పైగదుల్లో ఉండేవారు. మనసుకు నచ్చిన విధంగా ఉంటూ లక్ష్మిగారు కుమార్ వర్మ గారు సంతోషంగా జీవనం గడుపుతున్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కుమార్ వర్మ గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.